నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. చూశారు కదా, మనం ఈరోజు పసుపు అయితే హార్వెస్ట్ చేద్దామండి. చెప్పాను కదండి, ఇలా పూర్తిగా ఎండిపోయాక మాత్రమే మనం పసుపుని తీసుకోవాలని. చూసారా ఎలా ఎండిపోయిందో. ఇంకా మనం ఇది ఇంకా ఒక వారం రోజులు ఉంచొచ్చండి. కాకపోతే మనకి ఇది మరి సంక్రాంతి పండుగ దగ్గరికి వస్తుంది కదండి, డాబా అంతా కూడా నేను కడుగుతాను. మనీ మట్టి కింద వేసి ఇదంతా చెయ్యాలి కదండి. ఎప్పుడు నేను సంక్రాంతికి ముందైతే ఎప్పుడు తీయనండి, సంక్రాంతి వెళ్ళాక తీస్తాను. కానీ ఈ సంవత్సరం కొంచెం ముందు వేసానండి, అందుకే ముందు వచ్చేసింది. మనం జూన్ నెలాఖరుని జూలై నెలలో కూడా పెట్టుకోవచ్చు. అలాగైతే సంక్రాంతి వెళ్ళాక వేయచ్చు. నేను తొందరగా వేసాను కాబట్టి సంక్రాంతి ముందు వస్తుంది. జనవరిలో తీర్థం జరుగుతుంది ఇది. మరి ఈ పసుపు మొక్కల్నే నేను చాలా సులువుగా అయితే పెంచుతున్నానండి. ఇట్లా ఎరువు అండి, ట్రైలు పోనీ అండి, ఇంకా తీసేద్దాము కొన్ని. చూసారా ఎలా అయిపోయినాయో. వీటిని కూడా మనం పసుపు పండించడానికి ఉపయోగిస్తున్నాము. పోయిన దాన్ని కూడా వదలమండి. ఇంకా కొన్ని అయితే తీసేద్దామండి. అలానే ఈ మట్టిని బాగా ఆరబెట్టి మనీ మనం మొక్కలు వేసుకోవటానికి ఉపయోగించుకుంటే నిమటోడ్స్ రాకుండా ఉంటుందండి. మనం ఎప్పుడూ కూడా అయిపోయాక, పంట అయిపోయాక మొక్కల్ని తీసేసాక మట్టిని ఎండబెడితే మంచిది. మన దగ్గర ఉన్న బ్లాక్ కవర్లండి, వాటికి సరిపడగా కుట్టాను, బాగుంది. మరీ వేసిన నీళ్ళు వేసినట్టు రాకుండా పనిచేసింది, బాగుంది. అలానే మరి బంగారు తల్లులు ఎన్ని ఉన్నాయో, ఎన్ని లేవో, ఎన్ని నీటి బుడగలు వచ్చేసాయో కనిపిస్తూ ఉన్నాయండి. ముందుగా మనకు కనిపించేది ఇవే. ఇందులో ఏమీ ఉండదండి, కంపోస్ట్ తప్ప దేనికి పనికిరావు ఇవి. చూసారా, ఆరెంజ్ కలర్లో ఉంటుందండి పసుపు ఆలస్యంగా తీస్తేని. మీకు దుంపలు చూపిస్తాను ఎన్ని వచ్చాయో. అయితే ఈ సంవత్సరం నేను తక్కువే పెట్టానండి, ఎక్కువైతే పెట్టలేదు. ఎందుకంటే గత సంవత్సరం పసుపు ఇంకా ఉంది మన దగ్గర, అందుకని తక్కువే పెట్టాను. ఓ వానపాములండి చాలా ఉన్నాయి ఇందులోని. వీటిని సేవ్ చేసుకోవాలండి. ఇది కొంచెం తడి ఉంది, అందుకే వానపాములు ఎక్కువగా ఉన్నాయి. ఇదిగోనండి, కొబ్బరి డొక్క ఉన్న కాడ ఖచ్చితంగా ఉంటాయి. చూసారా, ఇలాగ ఉండాలండి. ఇలాగుంటే ఇవన్నీ కత్తిపీటతో కోసి కడుక్కుని ఉడకబెట్టాలండి. ఉడకబెట్టిన వీడియోలు కూడా చాలా ఉన్నాయి. మీరు మరి లేదా ఉడకబెట్టడం వీడియో కూడా చెయ్యమ్మా అంటే చేస్తాను. ఇవి ఎండబెట్టుకుని ముక్కల కింద కోసుకుని, చిన్న చిన్న ముక్కల కింద కోసుకుని కూడా చాలామంది ఎండబెట్టుకుంటున్నారండి. ఏమీ అవసరం లేదండి, ఆ కొమ్ములు పలంగానే ఎండిపోతాయి. నేనైతే అలాగే ఎండబెట్టేసి డైరెక్ట్గా మిల్లుకి అయితే పంపేస్తానండి. ఇంకా మనకి ఇంకొక ట్రై ఉంది, తెస్తున్నాను. చూసారా, ఇదంతా ఒక చెట్టుదండి. మా వారు పొలాన్ని తెచ్చారండి. ఎన్ని కేజీలు వచ్చాయి అనుకుంటున్నారా? 3 కేజీలు ఉంటుందండి ఒకే చెట్టు అట. అలా పండాలండి. అది నేల మీద పండింది, బాగా ఎరువులే తీసుకుంది. మనకిలా పండించిన పంట కాదు. మరి మనమేమో కుడితి నీళ్ళును లేదంటేనేమో కొంచెం వేస్తే కిచెన్ కంపోస్ట్ వేస్తాము, అంతే కదండి. చూసారా, మొదటి సంవత్సరం పసుపు తీసినప్పుడు ఈదిలో పిల్లలందరూ వచ్చారండి. సరదా సరదాగా తీసాము. ఇవి అలా ఎవరిని కేకేయలేదు. పచ్చి పసుపుతోటి కూర వండుకుంటారటండి. నాకైతే ఎప్పుడు చేయలేదు, చెయ్యాలండి ఒకసారి. ఆరోగ్యానికి చాలా మంచిది అది. అలా ఒకసారి చేసుకుని తినాలి. ఇదిగోండి, ఇది నీటి దుంప. నేను చెప్తున్నాను కదండి, ఇలా కుళ్ళిపోద్దండి పసుపు. ఈ కుండీకి నీళ్లు తగిలినాయి చూసారా? ఎందుకంటే అండి తల్లి దుంప కుళ్ళిపోయిందండి, పక్కనున్న పిలకలే ఉన్నాయి. మనం ఇందులో ఖాళీగా ఉంది కదా అని ఒక కుండీ పెట్టాను. ఆ కుండీకి నీళ్ళు వేస్తాం కదండి, వేసినప్పుడు ఈ కిందకైతే దిగింది, దిగి అది దుంప కుళ్ళిందండి. అలాగన్నమాట. అందుకే నీళ్ళు వేయకూడదు అంటాం. ఇలా మీరు ఎవరైనా పసుపు తవ్వుదాం అనుకున్నవారు ఇలా ఆకైతే ఇలా ఎండనివ్వండి. ఇలా అయ్యి బాబాయ్. ఇందులో నల్ల పసుపు వేసామండి. ఈ నల్ల పసుపు మరి ఎలా ఉందో చూడాలి.
కూడా నీటి దుంపలే పెరిగాయి. నల్ల పసుపుకి ఏ మాత్రం కూడా దుంపలైతే రాలేదు. వీటిని పట్టుకుని నీటిలో వేసేద్దాము. నేను ఒక ట్రైయే వేసానండి. ఇది చెట్టు నేను ఉండటం వలన ఆరేది కాదు, నీళ్ళు ఎక్కువైపోయి నీటి దుంపలు ఎక్కువ వచ్చేసాయి. అది కొద్దిగా వచ్చాయి చాలు మనకి. ఇది పెద్ద ఉపయోగించేది ఏం లేదు కదండి. చూసారా, ఇది కూడా కుళ్ళిపోయిందండి, దుంపంతా కుళ్ళిపోయింది. రెండు కుండీలకి నీళ్ళు ఉండిపోయినాయి, ఇదంతా కుళ్ళిపోయింది. ఇది చూడండి ఎంత ఆరెంజ్గా ఉందో. బ్లాక్ కవర్లో ఎక్కడో ఒక దుంప దొరికిందండి. ఆ దుంపనే ఇందులో పెట్టాను. ఎంత వచ్చిందో చూద్దాం. చూసారా, మనకి ట్రై కంటే బ్లాక్ కవర్లోనే బాగుంటుందండి. ఇది నీళ్ళు ఎప్పటికప్పుడు వెళ్ళిపోతాయి కదా. ఇది కూడా ఎక్కడో దొరికితే పెట్ట. ఇది ఏమి పసుపు వేయడం లేదు, ఇది బ్లాక్ పసుపు అనుకుంటున్నా. అవునండి, ఇది బ్లాక్ పసుపే. ఇది కూడా మనకే పసుపు కంటే నీటి దుంపలే ఎక్కువ ఊరిని. ఇది బ్లాక్ పసుపు. ఇవి ఎలా ఉపయోగిస్తారండి నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. దీనివల్ల నాకు ఉపయోగం ఏంటో తెలీదు, ఏదో ఎవరో ఇచ్చారు పెట్టాను అంతే. ఇది మామూలు పసుపు అయితే మాత్రం ఎక్కువ రాలేదండి, ఈ బ్లాక్ పసుపుకి మాత్రం ఎక్కువ వచ్చేసాయి. ఇవి దేనికి పనికిరావండి, మా డైరెక్టర్గా మనం కంపోస్ట్లో వేసేయటమే. చెప్తారా? నాకైతే తెలీదు నల్ల పసుపుని ఎలా వాడాలో అన్నది, మీకు తెలిస్తే చెప్పండి. ఇది మాత్రం మనం ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు. నీటిలో అయితే వేసేస్తున్నాను వచ్చినాయి అలానే. మీకు బ్లాక్ కవర్లో పసుపు, చిన్న చిన్న కవర్లో కూడా పసుపు పండించవచ్చండి.
చూసారా, ఇది ఒక రోజు అవ్వదండి బాబు. ఉదయం పట్టుకుంటే సాయంకాలానికి అవుతుంది పసుపు తీయటం. మట్టి తిరగేద్దామంటే పార కనపడలేదు, ఇప్పుడు దాకా ఎత్తిన రేగి చేట కనపడలేదు, అన్నీ మిస్సింగేనండి. మట్టి తిరిగేస్తే ఇంకా దొరుకుతాయి, మట్టి తిరిగేస్తాం అవ్వలేదు. ప్రస్తుతానికి మాత్రం ఇవే తీస్తున్నాను. ఈ సంవత్సరం మనం పసుపు చాలా తక్కువ పండిందండి. నిరుడు 9 కేజీలు పసుపు అయ్యిందండి. ఇప్పుడు గట్టిగా ఉంటే ఒక 5 కేజీలు 4 ఎక్కువైతే అయ్యింది. కానీ మనకి ఎంత వచ్చినా చాలండి, గత సంవత్సరాన్ని ఉందంటున్నాను కదా. కాకపోతే మీ అందరికీ ఎవరికన్నా ఎక్కువ వస్తే పంచిపెడదాం అనుకున్నాను. మీరు ఈ సంవత్సరం తక్కువ వచ్చింది, ఇస్తానండి అయినా. కానీ మొన్న నేను ఒక 2 కుండీలు తీశాను కదా, ఒక 3 కేజీలు ఉంటుంది, ఇది 5 కేజీలు ఉంటుందండి. మనకే మొత్తం 8 కేజీలు వస్తుంది. ఎందుకంటే మొన్న ఎందుకు తీసేసానంటే అది మొన్నటిదే 3 కేజీలు ఉండదండి పచ్చి పసుపు. ఇది 5 కేజీలు ఉంటుంది. మొత్తం అంతా కలిసి 6 కేజీలు ఉంటుంది. ఇదిగో చూడండి, ఇవన్నీ నీటి దుంపలే, ఇవన్నీ దుంపలు కాదు, ఇదంతా పసుపే కాదు, అవి తీయాలి. ఇవాళైతే మాత్రం ఇంత కష్టపడి ఈ పసుపు అయితే నేను హార్వెస్ట్ చేశాను. ఒక లైక్ ఇద్దరు. అయితే ఈ సంవత్సరం పసుపు చాలా తక్కువ పండిందండి. మరి కారణం ఏంటి అంటే పందిట్లో ఉందండి ఇది. నేను ఎప్పుడు బయట పెడతాను, ఎంత వచ్చినా చాలని పందిట్లో పెట్టాను. ఎందుకంటే మనకి ఇంకా ప్లేస్ లేదండి, పందిట్లోనే పండించాలి రేపటి నుంచి మనం. ప్లేస్ లేదు, పందిట్లో పెట్టిన మూలన కోసం కొంచెం పసుపు అయితే తగ్గిందనే చెప్పాలి. అయినా మనకేది ఇది చాలా ఎక్కువ. ఈ మట్టిలోనండి ఇంకా కొన్ని పసుపు కొమ్ములు ఉన్నాయండి. నా వల్ల అయితే కాలేదు, నేను ఇంకా తర్వాత తిరిగేస్తానండి. చీకటైతే పడిపోయింది. మనకి ఇక్కడ చూసారు కదా, 6 ట్రైలు ఉన్నాయండి. ఇందులోంచి మనకి 4 ట్రైలే పసుపు కొమ్ములు పండిన ట్రైలు. కనమాయన్నీ కూడా మనం కొన్ని తీగజాతి పాదులు పెట్టాము, పసుపు బ్లాక్ పసుపు వేసాము. తర్వాత మనకు ఒక ట్రై ఏమోనండి చామదుంప వేసాం. ఇప్పుడు వీటిల్లోనండి మనం ఈ మట్టి వేసి కొంచెం ఎరువులు కలిపండి ఈ మట్టిలోని ఈ కుండీలకి ఎత్తి మనం ఇప్పుడు బెండ మొక్కలు అయితే వేద్దామండి. బెండ మొక్కలు మనకి ఈ పందిట్లోనే ఉంటాయి. ఇదివరకు 2 వరుసలు పెట్టేదాన్నండి, ఇప్పుడు ఒక వరుస మార్చేసానండి. ఒక వరుసలోకి ఒక వరుస మాత్రమే ఇవి పెట్టానండి. కొన్ని తీసేసా, ఎందుకంటే కొన్ని పోయినాయండి, తీసేసా. ఇదంతా నల్ల పసుపు కాదండి, మనం ఎన్ని చెట్లు అయితే వేసామో అన్ని పసుపు కొమ్ములు మాత్రమే ఉన్నాయి. మరి నల్ల పసుపు అయితే నిరుడు కూడా ఇలాగే అయ్యిందండి. చూసారా ఒక దుంపకి ఎన్ని నీటు వచ్చినాయో. మరి ఈ నల్ల పసుపు మనకు ఉపయోగం లేదనుకోండి, అంటే ఎక్కువ వస్తే మాత్రం 10 మందికి పంచుదాం అనుకున్నాను. మనకు వచ్చిందల్లా 4 దుంపలండి. ఆ 4 దుంపలు మాత్రమే ఉన్నాయి. ఇవి ఎలా ఉపయోగించాలో కూడా నాకు తెలియదు. అయితే 2 దుంపలు మనం దేవుడి దగ్గర అయితే పెడదామండి. దుర్గాదేవికి చాలా ఇష్టమట్టండి నల్ల పసుపు కొమ్ముల్ని దేవుడి దగ్గర అయితే పెడుతున్నారు. మనం 1-2 కొమ్ములు అయితే దేవుడి దగ్గర ఉపయోగించుకుందాము. కానీ మా 2 కొమ్ములు మనం వచ్చే సంవత్సరానికి నాటుకుందాం. నల్ల పసుపు అయితే ఇంకా పంచిపెట్టే అంత అవకాశం లేదండి. ఈ పసుపు అయితే మాత్రం అండి మొన్న తీసాను, ఉంటుందండి 1 కేజీ పైనే ఉంటుంది. అయితే మనం మొత్తానికి 8 ట్రైలు అండి. 2 ట్రైలు ఏమో కూరగాయలు వేశాను, మరి ఒక ట్రై ఏమోండి చామదుంప వేశాను, ఒక ట్రై నల్ల పసుపు వేశాను అండి. 4 ట్రైల్లోని పండిన పసుపు అండి. ఇది చాలా తక్కువ అనాలి, ఎందుకంటే ఇవి మనకి బాగా పండితే ఒక్క ట్రైకే పండుతుందండి. అవి అరటిపళ్ళు ట్రైలు కదా, వాటికి ఒక్కదానికే పండొచ్చు. కానీ నాకు ఇదివరకైతే మాత్రం చాలా పసుపు వచ్చిందండి, 12-15 కేజీలు కూడా వచ్చిందండి. అలాంటిది ఇప్పుడు మనకే ఒక 5 కేజీలు ఉంటుందేమోనండి, అంతే సుమారు. నేను తీయలేదు, తూసి నేను ఉడకబెట్టేటప్పుడు చెప్తానండి. మరి ఈ వీడియో అయితే ఇదేనండి. నేనైతే ఈ పసుపు కొమ్ముల్ని వర్మీ కంపోస్టు కూడా పెద్దగా వేయలేదండి, కిచెన్ కంపోస్ట్ తోటే పెంచానని చెప్పాలి. ఒకసారి వర్మీ కంపోస్ట్ వేసాను అంతేనండి. వీటికంటూ నేను మన స్టోర్లో ఎరువులు అవి వేయలేదు, ఎందుకంటే ఎంత కాస్త అంతే చాలు మనకే అన్న ఉద్దేశంతో నేను వేయలేదండి. వచ్చే సంవత్సరం బ్లాక్ కవర్లో పెడదామండి. ఈ ట్రై అనవసరం అండి, బ్లాక్ కవర్లో బాగా వస్తుంది. చూసారు కదా, ఒక చిన్న కవర్కే ఎంత బాగా పసుపు వచ్చిందో. అది కూడా ఎక్కడో దొరికిన కొమ్మండి, వేరే దాంట్లో పెట్టాను బ్లాక్ కవర్లోని, అంత బాగా పండింది. అయితే మీకు చూడండి, చూసారా ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో కదా. అలా ఎక్కువ రోజులు ఉంచితే ఇలా ఆరెంజ్ కలర్ వస్తుందండి, లేదంటే లేత పసుపు వస్తుంది తొందరగా కానీ తీసేస్తే. బాగుందా? మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నదే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఫాలో అవ్వండి. బాయ్ బాయ్. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ బాయ్.